ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మీతో కలిసి దేవుని మాటలు ముచ్చటించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆధిక్యతను బట్టి, ఈ అవకాశమును బట్టి, ఈ ఆరోగ్యమును బట్టి, ఈ ఆయుష్ను బట్టి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ మీ అందరికీ శుభాశీస్సులు తెలియచేస్తూ స్వాగతం తెలియచేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో మనం గత కొద్ది దినాలుగా ధ్యానిస్తున్నటువంటి వాక్య భాగమైన యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనములో ఆయన అరణ్యములో మార్గమును కలుగుచేయు దేవునిగా మన ముందట కనబడతా ఉన్నారు. అరణ్యములో అంటే ఒకవేళ మనం ఆలోచిస్తుంటున్నప్పుడు ఏదైనా సిటీకి వెళ్ళినప్పుడు మనకు మార్గం తెలవాలి అంటే ఖచ్చితంగా ఈ దినాలలో గూగుల్ మ్యాప్ మీద మనము ఆధారపడతా ఉన్నాము మార్గం తెలుసుకుంటకై. మరి అరణ్యంలో ఎలా ఉంటుంది? అడవుల్లో మార్గం తెలుసుకుంటా చాలా కష్టం. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఈరోజు నేనంటా ఉన్నాను, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉంటాము. ఒకవేళ అడవి మార్గంలో ప్రయాణం చేయవలసి వస్తే గనక, అరణ్య మార్గంలో ప్రయాణం చేయవలసి వస్తే గనక చాలా మార్లు మార్గము తప్పిపోయి తిరిగి వారు గమ్యం వైపు రావడం చాలా దుర్లభమైనటువంటి పరిస్థితి. అలాంటి స్థితిలో దేవుని వాక్య వాగ్దానం మనతో మాట్లాడుతూ ఇలా అంటా ఉంది, నేను అరణ్యములో మార్గము కలుగచే దేవుడనై ఉంటా ఉన్నాను అని. ఒకవేళ మనం అరణ్యంలో తప్పిపోతే దేవుడు మనల్ని కనుగొంటారా అంటే 139వ సంకీర్తనలో 2వ చరణం ఇలా వ్రాయబడింది, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు అని. ఈరోజు మనం కూర్చుండుట లేచుట కూడా దేవుడు గమనిస్తూ ఉన్నారు. మన యొక్క గమనాన్ని, మన యొక్క స్థితిని, పరిస్థితిని, సమస్తాన్ని కూడా దేవుడు గమనిస్తూ ఉన్నారు. అదే 139వ సంకీర్తనలో దావీదు గారు 8వ చరణం దగ్గరకు వచ్చినప్పుడు, నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడ ఉన్నావు, నేను వేకువల రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును అంటా ఉన్నారు ఆయన. ఎంతటి అద్భుతమైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము, ఎంతటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. దేవునికి అతి శ్రేష్ఠులైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాల సమయంలో లేక ఈ సమయంలో దేవుని వాక్యము సుస్పష్టంగా మనతో మాట్లాడుతూ అంటున్నటువంటి మాట, మనం ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు మనలను గమనిస్తూ ఉంటారు. చాలామంది ప్రేమికుల దగ్గర వినే మాట, నీవు లేకపోతే నేను చచ్చిపోతాను అని, నీవు క్షణం కనబడకపోతే నేను నా ప్రాణాలు పోయినట్టుంటాయి అని. అట్లాంటి ప్రేమికులే ఒక దినాన్ని నిన్ను చేసుకున్నాం, నీతో ఉండడం అంటే నాకు చాలా కష్టం, నీవు లేకుంటే నేను హ్యాపీగా బ్రతుకుతాను అనేటటువంటి మాటలు వింటూ ఉంటాము. కానీ దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి? 139వ సంకీర్తనలో నీవు లేచుట నేను కూర్చుండుట, మనము లేచుట మనం కూర్చుండుట కూడా గమనించే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఇందుటిని బట్టి దేవునికి మనము స్తోత్రాలు చెల్లించబద్ధులమై ఉంటా ఉన్నాం. అరణ్యములో దేవుడు మనల్ని గమనిస్తారా అంటే, మనము నిర్గమకాండములో 3వ అధ్యాయంలో మనము ఈ మాటను చాలా స్పష్టంగా చూస్తాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. అరణ్యము అవతల కనబడుతుంటున్నారు, మిద్యాను ప్రాంతంలో ఉంటా ఉన్నారు. సో అట్లాంటి ప్రదేశంలో ఉన్నటువంటి మోషే గారిని వెతుకుతూ యెహోవా దూత కనబడుతున్నటువంటి పరిస్థితి మనము ముందట చూసాం కదా. 139వ సంకీర్తనలో దావీదు గారు అంటా ఉన్నారు, నేను భూ దిగంతాలకు లేక సముద్ర దిగంతాలకు వెళ్ళిపోయినా నీవు అక్కడ ఉంటావు, నన్ను గమనిస్తూ ఉంటావు, నా చేయి పట్టుకుంటావు, నన్ను నడిపిస్తావు అని. అట్లాగనే మోషే గారు చేసినటువంటి ఒక ఘోరమైనటువంటి తప్పిదానికి పనిష్మెంట్గా ఆయన ఈ అరణ్యము అవతల కనబడుతుంటున్నారు. మోషే గారు పోతీఫరు సింట గొప్పనైన స్థితిలో ఉండవలసినటువంటి మోషే గారు ఆ ఎంట నుండి, ఐగుప్తు దేశం నుండి భయపడి పారిపోయి తప్పించుకొని రక్షించుకుంటకై యిత్రో అనేటటువంటి యాజకుని ఇంటకు వచ్చినప్పుడు ఆయన మందను మేపుతూ అరణ్యము అవతల హోరేబు అవతల దగ్గరకు కనబడుతుంటున్నప్పుడు దేవాతి దేవుడు ఆయనను కనుగొని ఆయనతో మాట్లాడి ఆయనను పిలిచి ఎక్కడి నుంచైతే తప్పించుకొని భయపడిపోయి పారిపోయి వచ్చిన్నారు ఆ ప్రదేశానికే తిరిగి ఆయనను పంపించినప్పుడు, ఆయన ద్వారా గొప్ప కార్యాలు చేసి ఇశ్రాయేలు ప్రజలను రక్షించినప్పుడు, ఎర్ర సముద్రమును పాయలుగా చేయుటకు ఆయనను వినియోగించుకున్నప్పుడు, లేక ఆయనను మారా ప్రదేశంలో మధుర జలమును అందించుటకు ఒక సాధనముగా వినియోగించుకున్నప్పుడు, లేక బండను చీల్చి నీటిని సముద్రంగా పంపించడానికి, నీటిని సమృద్ధిగా పంపించడానికి దేవుడు ఆయన్ను వాడుకున్నప్పుడు, లేక ఆ ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆహారము ఇచ్చుటకై మన్నాను కురిపించుటకు, పూరెలను కురిపించుటకు సాధనముగా దేవుడు మోషే గారిని వినియోగించుకున్నప్పుడు, అంతకన్నా అత్యద్భుతం ఏంటి అంటే గనక అన్ని లక్షల మంది ప్రజలను ఐగుప్తు నుండి కనాను వైపు, యొర్దాను వరకు నడిపించుటకు దేవుడు ఆయనను వినియోగించుకున్నప్పుడు దేవుడు ఆయనకు తోడున్నారు కదా. ఈరోజు అదే దేవుడు నీకు నాకు తోడుంటాను అంటా ఉన్నారు. అరణ్యంలో త్రోవను కలుగు చేసినట్లుగా, ఎడారిలో నదులను పారచేసినట్లుగా మన పరిస్థితుల నుండి విడుదల, విముక్తి అనుగ్రహించి శ్రేష్ఠ స్థితిలో మనల్ని నిలపడానికి ఇష్టపడతా ఉన్నారు. అట్టి దేవుని చెంతకు నీవు వస్తావా? అట్టి దేవునిని నిజ దేవునిగా నీవు అంగీకరిస్తావా? ఆయన కొరకు నీవు ప్రతి శ్రమను పరిశ్రమగా మార్చుకొని నిల్చుటకు ఇష్టపడతావా? అలా ఇష్టపడితే దేవుడు నిన్ను కూడా శత్రువుల ముందట నిలిపి, శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరిచి, శత్రువుల ముందట నిన్ను అభిషేకించి నిలిపి, అత్యద్భుత రీతిలో ఘనపరిచి నిన్ను యాజకునిగా లేక నాయకునిగా లేక ఆయనకు సొత్తైన ప్రజగా నిలిపి నిన్ను వాడుకోవడానికి ఆయన ఇష్టపడతా ఉన్నారు. ఆయన చేతిలో ఉండడానికి నిన్ను నీవు సమర్పించుకుంటే దేవుడు మోషే గారి గురిండి అంటున్నటువంటి మాట, నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు అనేటటువంటి మాటలు మోషే గారి గురిండి దేవుడు వాడుతున్నటువంటి మాటలు. ఈరోజు అట్లాగా సాత్వికముతోనూ దీనత్వముతోనూ దేవుని మాటకు విధేయతతోనూ నీవు ఉంటే దేవుడు నిన్ను కూడా వినియోగించుకొని అత్యున్నత స్థితిలో నిలపడానికి ఇష్టపడతా ఉన్నారు. నీకు ఇష్టమా ఆయన కొరకు నిల్చుట? ఇష్టమైతే నాతో కలిసి ఈ ప్రార్థన చేయండి. దేవా, నన్ను మీరు వాడుకొనండి. దేవా, నన్ను మీరు వినియోగించుకొనండి మీకు ఇష్టమైన రీతిలో. ప్రభువా, నన్ను మీకు ఇష్టమైన రీతిలో వినియోగించుకోవడానికి ప్రతి పరిస్థితిలో నేను నీ మాట వింటాను యేసయ్యా. నీకు నమ్మకమైన వ్యక్తిగా, సాధనముగా, సాక్షిగా నిలుస్తాను యేసయ్యా. నన్ను వినియోగించుకోమని యేసు అతి శ్రేష్ఠ పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.